Indalwai మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియను హౌసింగ్ మేనేజింగ్ డైరెక్టర్ గౌతమ్, అడిషనల్ కలెక్టర్ అంకిత్ కుమార్లు ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా వారు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ నాణ్యతను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చేసి పెట్టుకోవాలి. ఓకే, ఏం మీరు చెప్పలేదా వాళ్ళకి? మీ దగ్గర మీ జిల్లాలో ఎన్ని ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు పేమెంట్స్కి 100 దాకా ఇట్లాంటిది వచ్చి ఉంటాయి. ఇప్పుడు అదే ఆయన చెప్తున్నది. ఇప్పుడు ఇది వచ్చినాక మనం 15 డేస్లో
చిన్న ఒక రిక్వెస్ట్, చిన్న ఒక మిస్టేక్ పడ్డది సార్. ఇది వైఆర్కు వైఓ అని అక్కడ కంప్యూటర్లో కొద్దిగా ఇదైంది. మాకు ఇది చేయడం వల్ల మాకు ఫోటోగ్రాఫ్ అనేది అది యాక్సెప్ట్ చేస్తుంది. ఒక మా విలేజ్లో ఒక ఐదుగురు, ఒక 5 మెంబర్స్ ఉన్నారు సార్. ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒక సార్.
ఇది గారికి ఇప్పుడు వచ్చి కలెక్టర్ కొడుకా కాదా?
మా కొడుకు పని చేస్తాడు.
ఓహో, రైట్.
వీళ్ళకి చెప్పాలంటే నేను వచ్చిన సార్.
సో 5-6 లక్షలకి చేసుకుంటాం.
అవును సార్.
ఎన్ని ఎస్ఎఫ్టీ ఇది?
ఇది children bedroom sir, master bedroom, ఇది బాత్రూము అక్కడ.
సో అది వెంటనే చేసుకోవాలి. ఇది ప్రజాపాలనప్పుడు వీళ్ళు ఎంటరింగ్లో తప్పు చేసిండు. కొన్ని చోట్ల ఆధార్ నెంబర్ తప్పు చేసిండు, అది కలెక్టర్ లాగిన్ అయిపోతుంది. ఇది ఈయన ఎంపీడీఓ లాగిన్లోనే అయిపోతుంది కదా. పేమెంట్స్కి 100 దాకా ఇట్లాంటిది వచ్చి ఉంటాయి. ఇప్పుడు అదే ఆయన చెప్తున్నది. ఇది వచ్చినాక మనం 15 డేస్లో పేమెంట్ చేసుకోవట్లేదు. 550 ఎస్ఎఫ్టీ అంటే ఆయన చెప్పినట్టు 6 లక్షలు కూడా కాదు, 7-8 లక్షలు అవుతుంది.
ఎక్కువ టైం వాడితే ఫ్యూచర్లో ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఆర్డర్.